ఎట్టకేలకు సెలవులు అయితే అయిపోయాయి, బడిబాట అయితే పట్టారు. సో స్కూళ్ళు ప్రారంభమైనాయి, విద్యార్థులకు ఘన స్వాగతం పలికేలా అన్ని ఏర్పాట్లు చేశారు. అయితే ఎట్టొచ్చి ఇక్కడ ప్రాబ్లం ఏంటంటే భారీ వర్షాలతో ఇప్పుడే తెలంగాణ ప్రభుత్వం కీలక ఆదేశాలు అయితే జారీ చేసింది. సో ఈ రోజే రాష్ట్ర వ్యాప్తంగా విద్యా సంస్థలు అయితే ప్రారంభం అయితే అవడం అయితే జరిగిందనమాట. సో మీరు చూసుకుంటే మరింత పటిష్టంగా ఉండాలి. భారీ వర్షాలు ఇతర విపత్తులను సమర్థవంతంగా ఎదుర్కొనేందుకు పౌరులు ఏ విధమైన ఇబ్బందులు తలెత్తకుండా చూసేందుకు ముఖ్యంగా డిజాస్టర్ రెస్పాన్స్ బృందాలను ఏర్పాటు చేయాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి శాంతికుమార్ గారు అయితే తెలియజేయడం జరిగింది. హైదరాబాద్ నగరంతో పాటు ముఖ్యంగా చూసుకున్నట్లయితే రాష్ట్రంలోని అనేక జిల్లాల్లో వర్షాలు అయితే రాబోతున్నాయి. ఇప్పటికే జిహెచ్ఎంసీ పరిధిలో ముప్పై డిఆర్ఎఫ్ బృందాలను కూడా ఏర్పాటు అయితే చేశారు. హైదరాబాద్ నగరంలో వన్ ఫార్టీ వన్ సమస్యాత్మక ప్రాంతాల్లో మున్సిపల్, పోలీసు, విద్యుత్, జలమండలి తదితర అధికారులు అందరూ కూడా సమన్వయంతో ఏ విధమైన ప్రజలకు ఇబ్బందులు రాకుండా చూసుకునేందుకు చూస్తున్నారు. ఇక నెక్స్ట్ వరంగల్ కావచ్చు, కరీంనగర్ కావచ్చు, ఖమ్మం కావచ్చు తదితర నగరాల్లో కూడా బృందాలను అయితే ఏర్పాటు చేయడం జరిగింది. సో భారీ వర్షాలు అయితే వస్తున్నాయన్నమాట. ఈ రోజే స్కూళ్ళు ప్రారంభం. అదేవిధంగా మూడు రోజుల పాటు భారీ వర్షాలు అయితే వస్తాయని చెప్పేసి తెలంగాణకు హెచ్చరికలు అయితే జారీ చేయడం జరిగింది. దానికి తగ్గ ఏర్పాట్లు కూడా చేశారు. మరి సెలవులు మ్యాక్సిమం ఆయా జిల్లాల్లో వచ్చిన వర్షాలను బట్టి సెలవులు అయితే ఇస్తారన్నమాట. సో ఇప్పుడు మనకు అప్డేట్ అయితే వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో.